Hi guys, how are you guys? నేను ఇప్పుడు అవినుష్ మాల్కి వచ్చాను. చూడండి, అన్ని చుట్టుపక్కల అన్ని హోటల్స్ మాట. ఇక్కడ చూడండి, ఎన్ని పువ్వు మాదిరిగా డిజైన్ ఇచ్చారు అనమాట. పైన అంతా గ్లాస్ మాట. ఇది చాలా బాగుంటది ఇక్కడ అవినుష్ మాల్. తిరిగినంత ఉంటది, మన ఓపిక ఉండాలి కానీ చాలా పెద్ద మాట ఇది. కువైట్ లో ఇది ఒకటే పెద్ద మాల్ మాట ఇది కువైట్ లో. చూడండి, చాలా నీట్ గా ఉంటది. ఆడే కానీ ఒక పేపర్ కూడా ఉండదు అన్నమాట ఇక్కడ. చాలా నీట్ గా ఉంటది, నీట్ గా ఉంటది. చాలా చూడండి ఎలా ఉంది ఇక్కడ అవినుష్ మాల్ లో. కింద ట్రైన్లు, పిల్లలు ఆడుకునే బొమ్మలు అన్ని ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ట్రైన్ ఉన్నది. కింద అయితే ఎగ్జిబిషన్ ఉన్నది పిల్లలు ఆడుకునే దానికి. చాలా బాగుంటది అన్నమాట ఇక్కడ అవినుష్ మాల్ లో. కానీ కువైట్ లో ఇదే ఒకటే పెద్ద మాల్ అన్నమాట అవినుష్ మాల్. లిఫ్ట్ పైకి వస్తుంది, కింద నుంచి పైకి వస్తుంది. చాలా పెద్దది అన్నమాట అవినుష్ మాల్ ఇది. ఎవరైనా ఇక్కడ రావచ్చు, బాగా తిరగవచ్చు. ఇక్కడ చూసి షాపింగ్ చేసే మనకు కుదరదు అన్నమాట. ఊరికే మనం చూసేదానికే ఇక్కడైతే రావచ్చు, తిరగవచ్చు. ఇక్కడ చూసేదానికి అయితే అక్కడ బాగుంటది అన్నమాట. ఇక్కడ పిల్లలు ఇది వచ్చి ఒక మనిషి పిల్లలకి ఒక దినార్ అన్నమాట. ఒక దినార్ అంటే మన ఇండియా కరెన్సీలో 285 రూపాయలు అవుతుంది ఒక మనిషికి. దినార్ తీసుకుంటారు తిరిగేదానికి. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా ఉందో. అన్ని హోటళ్ళు ఇక్కడ, హోటళ్ళు, షాపింగ్ మాల్స్, ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుంది అన్నమాట. లేనిది లేదు ఇక్కడ. ఏ వస్తువులు అంటే ఆ వస్తువులు దొరుకుతాయి ఇక్కడ. కానీ మనం కొనలేము, చాలా భారీగా ఉంటాయి రేట్లు ఇక్కడ. ఇవన్నీ షాపింగ్ మాల్ అన్నమాట ఇవి. ఎవరైనా రావచ్చు ఇక్కడికి చూసేదానికి, కానీ మనం కొనలేము. మనం కొనాలంటే మురుగాబో, మాలియా, జులుక్ సూక్లు అక్కడైతే వస్తువులు తక్కువ ఉంటాయి. అక్కడ గుడ్డలు కానీ, షూ కానీ, వాచ్లు కానీ, ఫోన్లు కానీ అక్కడైతే మనకు చాలా తక్కువ దొరుకుతాయి. ఇక్కడ కొనాలంటే మనం కొనలేము అన్నమాట. ఇక్కడ చాలా భారీగా ఉంటాయి రేట్లు ఇక్కడ అవినుష్ మాల్. ఇక్కడ అన్ని ఐస్ క్రీమ్ అన్నమాట ఇవి. స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ ప్రతి ఒక్క వస్తువులు ఉన్నాయి ఇక్కడ. ఏమైనా తినాలన్నా తాగాలన్నా కూడా మనం చాలా డబ్బులు పెట్టాలి ఇక్కడ. ఇవన్నీ చుట్టుపక్కల ఈ పక్క అటు పక్క అన్ని హోటల్ అన్నమాట ఇక్కడ. అంతా కువైట్ వాళ్ళు వస్తారు ఇక్కడికి తినేదానికి. చూడండి ఎంత నీట్ గా ఉంది ఇక్కడ. కింద పాలు వేసినా కూడా ఎత్తుకోవచ్చు మనం. చూడండి ఎంత నీట్ గా ఉంది, ఎంత గ్లామర్ ఉంది ఇక్కడ. అన్ని హోటల్ అన్నమాట అవినుష్ మాల్ ఇక్కడ. షాపింగ్ మాల్, అవినుష్ మాల్ అన్ని. హాయ్ హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారండి గాయ్స్? అందరూ బాగున్నారా? అందరూ ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి, లైకులు కొట్టండి, అందరూ షేర్ చేయండి నా వీడియోకి. ఇక్కడైతే అందరూ వస్తారు అన్నమాట తిరిగేదానికి ఇక్కడికి.